రామగుండం నియోజకవర్గంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ జె అరుణశ్రీ ఆదేశాల మేరకు ఈ నెల 20, 21 2 రోజుల పాటు మరి ప్రత్యేక ఓటర్ డ్రైవ్ నమోదు కార్యక్రమాన్ని, స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని రామగుండం బిఎల్ఓ సూపర్వైజర్ మర్రి శంకర్ స్వామి తెలిపారు.
ఈ మేరకు శనివారం NTPC అన్నపూర్ణ కాలనీలోని రావూస్ స్కూల్లో ఏర్పాటు చేసిన ఓటర్ నమోదు కార్యక్రమానికి బిఎల్ఓ మర్రి శంకర్ స్వామి పాల్గొని మాట్లాడుతూ, నియోజకవర్గ పరిధిలోని అన్ని పోలింగ్ స్టేషన్లో బూత్ లెవెల్ అధికారి ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు అందుబాటులో ఉండి కొత్తగా ఓటర్ నమోదు, ఓటర్ కార్డులో మార్పు చేర్పులపై దరఖాస్తు స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. ప్రజలంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మన అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు మరియు రేపు స్పెషల్ క్యాంపెయిన్ డే అన్ని పోలింగ్ స్టేషన్లో నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో ఫామ్ 6 కానీ, ఫామ్ 7, ఫామ్ 8 అంటే కొత్త ఓటర్ నమోదు, చనిపోయిన వాళ్ళవి కానీ, లేకపోతే ఆబ్జెక్షన్స్ ఉన్నాయి, తర్వాత షిఫ్టెడ్ అయిన వాళ్ళవి అంటే ఫామ్ 7 నింపాలి. 8 అంటే మన అడ్రస్ మార్పు, పేరు మార్పు లాంటివి కూడా వీళ్ళు ఎవరైతే ఓటర్స్ ఉంటారో వాటిని నమోదు చేసుకొని క్లియర్ చేసుకొని ఓటర్ ఐడి పొందవచ్చని ఈరోజు మరియు రేపు 2 రోజులు స్పెషల్ క్యాంపెయిన్ డే నిర్వహించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో ఆర్పీలు పద్మావతి, ధనలక్ష్మి, మోహన్ రాజ్, అంగన్వాడీ టీచర్ వెంకటలక్ష్మి పాల్గొన్నారు.
సిటీ న్యూస్లో ఓ చిన్న విరామం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.